హిందూపురం పార్లమెంట్ సమగ్ర అభివృద్ధికై అనే నినాదంతో శ్రీ పరిపూర్ణానంద స్వామి ఆధ్వర్యంలో రోడ్ షో, స్వామీజీ సందేశం ప్రతిజ్ఞ అనే నినాదంతో పట్టణంలో సూగూరు ఆంజనేయ స్వామి దేవస్థానం నుండి అంబేద్కర్ సర్కిల్ వరకు నిర్వహించారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అన్నప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పార్లమెంట్ నియోజకవర్గంలోని కదిరి, రాప్తాడు, పుట్టపర్తి, ధర్మవరం, పెనుకొండ, మడకశిర మరియు హిందూపురం ప్రాంతాల అభివృద్ధిని ఆకాంక్షించే స్వామీజీ అభిమానులు మరియు వివిధ హిందూ సంఘాల కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశం అంతా 543 ఎంపీ స్థానాల్లో ఒకే స్థానం గురించి ఎదురు చూస్తూ ఉంది. ఒకే స్థానం గురించి చర్చ జరుగుతోంది. ఒకే స్థానం మీద దేశమంతా గుడ్లప్పగించుకొని చూస్తుంది. ఆ స్థానం జై హో హిందూపురం! జై హో హిందూపురం! హిందూపురం అంటే ఒక్క కాషాయం కట్టిన వ్యక్తి అడుగు పెడితే దేశమంతా చూసింది. అదే హిందూపురంలో స్వామీజీని గెలిపిస్తే ప్రపంచమంతా చూసేలా చేస్తా. హిందూపురానికి స్వామీజీ కావాలా? స్వామీజీ కావాలా? స్వామీజీ రావాలా? మీరు సిద్ధమా? మీరు సిద్ధమా? భారత్ మాతా కీ! అయితే కొంతమంది కుహనాగాళ్ళు స్వార్థంతో, కుళ్ళుతో, కుట్రతో స్వామీజీ వస్తే వాళ్ళ దుకాణాలు బంద్ అవుతాయని ఏడుస్తున్నారు. వాళ్ళ ఏడుపు ఈ రోజు రాత్రి దాకే. ఈ రోజు మనందరి యొక్క పండుగ. రేపు మనం ఉదయాన్నే చూస్తాం హిందూపురానికి స్వామి పరిపూర్ణానందాన్ని. మోడీ గారిని అన్ని పార్టీలు అన్నాయి, మోడీ గారు వస్తే ముస్లింలకి భద్రత లేదంటారు. కానీ నా పక్కన నిలబడింది ఒక అమ్మ, ముంతాజ్.
ఈరోజు మోడీ గారు వచ్చిన తర్వాత మోడీ గారి యొక్క విధానంతో ఆడపిల్లలు, ముస్లిం మైనారిటీలో ఉన్నటువంటి పిల్లలకి ఈ దేశంలో భద్రత కలిగింది. 75 సంవత్సరాల తర్వాత, 75 ఏళ్ల తర్వాత ముస్లిం మైనారిటీ ఆడపిల్లలకు, ఆడవారికి ఒక అద్భుతమైనటువంటి పథకాన్ని ఆవిష్కరించి ఈరోజు లక్షలాది మంది ముస్లిం మహిళలే కాదు, ముస్లిం మహిళల కన్న తల్లిదండ్రులు కూడా చాలా పెద్ద ఎత్తున మోడీ గారికి ఓట్లు వేస్తున్నారు. అలాగే ఈ భారతదేశంలో మోడీ గారు వచ్చిన తర్వాత ఒక్క బాంబు పేలుడు వినిపించిందా? ఒక్క సంఘటన జరిగిందా? మోడీ గారు వస్తే కాశ్మీర్ వచ్చింది. మరి 75 ఏళ్లగా కాశ్మీర్ ఎక్కడ పోయింది? రాజకీయ నాయకుల యొక్క స్వార్థానికి బలైంది. అదే మోడీ గారు రాజకీయ నాయకుడు మాత్రమే కాదు, ఈ దేశానికి మళ్ళీ పుట్టినటువంటి వీర శివాజీ, ఈ దేశానికి మళ్ళీ అవతరించిన భగత్ సింగ్, ఈ దేశానికి మళ్ళీ వచ్చిన అల్లూరి సీతారామరాజు, ఈ దేశం కోసం.